జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ముందుగా ChandanaAbhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం నవంబర్ 1, 2025న జరుపుకోబోయే అత్యంత పవిత్రమైన కార్తీక ఏకాదశి గురించి, దాని విశిష్టత, ఉపవాస నియమాల గురించి తెలుసుకుందాం. ఈ ఏకాదశిని దేవ ఉత్థాన ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి అని కూడా పిలుస్తారు. హిందూ పురాణాల ప్రకారం ఆషాఢ శుక్ల ఏకాదశి నాడు యోగ నిద్రలోనికి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు సరిగ్గా 4 నెలల తర్వాత కార్తీక శుక్ల ఏకాదశి నాడు మేల్కొంటారు. ఈ 4 నెలల కాలాన్ని చాతుర్మాస్యం అంటారు. విష్ణువు మేల్కొన్న ఈ రోజును భక్తులు పండగలా జరుపుకుంటారు. ఈ రోజు నుండే అన్ని శుభకార్యాలు, వివాహాలు వంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎన్నో జన్మల పాపాలు తొలగిపోతాయి. 1000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుందని ప్రగాఢ విశ్వాసం. పూజా విధానం మరియు ఉపవాస నియమాల గురించి తెలుసుకుందాం. స్నానం, దీపారాధన. ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి నదీ స్నానం లేదా ఇంట్లోనే తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. తులసి కోట వద్ద పూజా మందిరంలో దీపాలు వెలిగించి శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఉపవాసం. ఈ రోజున భక్తులు కటిక ఉపవాసం పాటిస్తారు. ఆహారంలో ధాన్యాలు, బియ్యం, గోధుమలు, పప్పులు, ఉల్లి, వెల్లుల్లి, మాంసం వంటి వాటిని పూర్తిగా నిషిద్ధం. సాత్విక ఆహారం. ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు ఉత్పత్తులు, డ్రై ఫ్రూట్స్ వంటి సాత్విక ఆహారాన్ని తీసుకోవచ్చు. జాగరణ. చాలామంది భక్తులు ఏకాదశి రాత్రంతా జాగరణ చేసి శ్రీ మహావిష్ణువు యొక్క సహస్రనామాలు, భజనలు, కీర్తనలు చేస్తారు. తులసి వివాహం. ఈ పవిత్రమైన రోజుకి మరుసటి రోజు ద్వాదశి తులసి మొక్కకు శ్రీకృష్ణుడితో లేదా విష్ణుమూర్తి ప్రతిమతో వివాహం జరిపిస్తారు. దీనిని తులసి కళ్యాణం అంటారు. ఈ దేవ ఉత్థాన ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును భక్తితో పూజించి ఉపవాసం పాటించడం ద్వారా ఆయన అనుగ్రహాన్ని పొందవచ్చు. అందుకే దేవ ఉత్థాన ఏకాదశి అని పిలుస్తారు. అందరికీ దేవ ఉత్థాన ఏకాదశి శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ.